నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో హనుమాన్ జయంతి పురస్కరించుకుని సంగారెడ్డి పట్టణంలోని విజయ మల్టీ డెంటల్ క్లినిక్ ఆధ్వర్యంలో ఉచిత O P నిర్వహించారు, ఈ అవకాశాన్ని ప్రజలు ఉపయోగించుకోవాలని డాక్టర్ పవన్ శర్మ అన్నారు, పద్నాలుగు నుండి పదహారో తారీఖు వరకు ఉచితంగా O P వినియోగించుకోవాలని ఆయన తెలియజేయడం జరిగింది.
అన్ని రకాల dental treatments available ఉన్నాయి.
R T I nine news సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
రూట్ కెనాల్, పుప్పి పన్ను తీయడం. స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి సంగారెడ్డి ప్రజలకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. హనుమాన్ జయంతి సందర్భంగా పద్నాలుగో తారీఖు నుంచి పదహారో తారీఖు వరకు ఉచితంగా కన్సల్టేషన్ జరపబడుతుంది. ఇటు అవకాశాన్ని ప్రజలందరూ సంగారెడ్డిలో సంగారెడ్డిలో మరియు సంగారెడ్డి చుట్టుప్రక్కల ప్రాంతాల వారు ఉపయోగించుకోగలరు. చేసి కరెంట్ ఆఫీస్ ఎదురుగా లెన్స్ కార్ట్ పక్కన ఉంటుంది. నా contact number nine three nine zero five seven six eight three seven. Thank you. Ten వరకు అన్ని రకాల డెంటల్ ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉంటాయి. Root canals, implants, extractions, impactions, అన్ని రకాల ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉంటాయి. అందరూ కన్సల్టేషన్స్ స్పెషలిస్ట్ అందరూ కన్సల్ట్ స్పెషలిస్ట్ స్పెషలిస్ట్ డాక్టర్స్ అందరూ మా క్లినిక్కి వస్తారు. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మార్నింగ్ క్లినిక్ టైమింగ్స్ వచ్చేసి టెన్ టు నైన్ ఉంటుంది. ఫ్రీ కన్సల్టేషన్ అనేది మార్నింగ్ పది నుంచి ఒకటి వరకు ఉంటుంది. మూడు రోజులు మాత్రం కంపల్సరీ ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది.